భగవద్భక్తులందరికీ నమస్కారం. పశ్చిమే దక్షిణే చైవ నకుర్యా దంతధావనం. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. పశ్చిమే దక్షిణే చైవ నకుర్యా దంతధావనం అనగా పశ్చిమం అంటే పడమర వైపు, దక్షిణం వైపు తిరిగి దంతధావనము చెయ్యకూడదు, అనగా brush చేయకూడదు. అలాగే తూర్పుకు తిరిగి కూడా చెయ్యకూడదు. అట్లే తూర్పుకు కాళ్ళు పెట్టి దక్షిణానికి కాళ్ళు పెట్టి నిద్రించకూడదు. అర్థమయ్యే ఉంటుందంటే పడమరకు తలకాయ పెట్టి ఉదయించే సూర్యుడికి కాళ్ళు పెట్టి నిద్రించకూడదు. అలాగే ఉత్తర దిక్కున తలకాయ పెట్టి దక్షిణం లేస్తూనే దక్షిణాన్ని యమస్థానాన్ని చూస్తూ నిద్రపోకూడదు. ఇవి మనం తెలుసుకుని పిల్లలకు కూడా తెలియజేయాలి. జై శ్రీ.